హాయ్ గాయ్స్, నేనైతే ఈరోజైతే Aravapalli thirunallakaiతే వచ్చేసాను. చూసారా, ఆరుగురు కలిసి తిప్పుతున్నారండి. చూస్తుంటేనే కళ్ళు తిరిగిపోతున్నాయి. అసలు ఎక్కాలని కూడా అనిపించట్లేదు నా మైండ్లో అయితే. ఇంకా అయితే నేనైతే Thirunalla చూపిస్తానండి. చూసారా ఎంత బాగుందో కదా. పిల్లలకి చాలా ఐటమ్స్ పెట్టారండి, గేమ్స్ ఐటమ్స్. ఇక్కడ చూసారా, ఇటువైపు వచ్చేసి అంతా చెరుకు చెరుకు ఏరియా అండి. ఇక్కడ వచ్చేసి బొమ్మలు చూపిస్తున్నాను. చాలా స్టాల్స్ అయితే పెట్టారండి. ఇక్కడ వచ్చేసి స్టాల్స్ పెట్టడానికి ఒక్కొక్క స్టాల్కి ఫైవ్ హండ్రెడ్ పే చేస్తున్నారంట. ఫైవ్ హండ్రెడ్ పే చేసి ఇక్కడ పెట్టారు. ఇంకా ఊరి బయట కూడా ఉన్నాయండి. మీరెందుకు బయట పెట్టారు, లోపల ఎందుకు పెట్టుకోలేదంటే అక్కడ ఫైవ్ హండ్రెడ్ కట్టాలండి అని చెప్పేసి మేము ఇక్కడ పెట్టుకున్నాము, మాకు వచ్చేదే ఫైవ్ హండ్రెడ్ అని చెప్పి అన్నారండి. ఇక్కడ చూసారా, చాలా బాగున్నాయి కదా స్టాల్స్ అయితే. ఒక్కొక్క ఐటమ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట, ఎనీ ఐటమ్ అంట. అందుకే పిల్లలు మొత్తం ఆ స్టాల్స్ మీదే ఉన్నారు. చాలా బాగున్నాయి కదా. ఇక్కడ చూసారా, ఇక్కడ వచ్చేసి బొమ్మలు చూసారా, చాలా బాగున్నాయి కదా. నాకైతే ఆ అమ్మాయి బొమ్మలు అయితే బాగా నచ్చాయండి. నేను అడిగాను, అడిగితే జత వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ చెప్పారు. నేను సిక్స్ హండ్రెడ్ అడిగినా కానీ ఇవ్వలేదండి. ఇంకేం చేస్తామని చెప్పేసి వచ్చేసాను. సరే మళ్ళీ వెళ్ళేటప్పుడు ఏమన్నా చూద్దాంలే అని అనుకున్నాను, కానీ ఎవరో వచ్చేసి తీసేసుకున్నారండి. అందుకే నచ్చగానే తీసేసుకోవాలండి, తర్వాత తీసుకుంటాము అనేది ఉండకూడదు. నేనైతే సరేలే తిరుగుతూ ఉంటే పక్కన ఎలా పట్టుకుంటాము అనుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే తినడానికి మిఠాయిలు అయితే ఉన్నాయండి. తిరునాళ్ళంటేనే మిఠాయిలు కదా. మిఠాయిల స్టాల్స్ అయితే చాలా ఉన్నాయి. కొనుక్కోవడానికి కూడా చాలామంది అయితే ఉంటున్నారు. నాకైతే మిఠాయిల స్టాల్స్ చాలా కనిపించాయి, కానీ తీసుకోవాలి అని అనిపించలేదండి. ఎందుకంటే ఇంట్లో చేసుకుంటే బాగుంటాయి, కానీ ఇలా బయట తీసుకుంటే అంత ఆయిల్ ఫుడ్లా అనిపిస్తుంది. ఇంట్లోనే బెటర్ కదా అనిపించింది. ఇక్కడ చూసారా, కొంచెం ముందుకు వెళ్తుంటే కనుక అక్కడ టెంపుల్ ఉంటుందండి. టెంపుల్ వచ్చేసి చాలా ఫేమస్ అండి. ఇక్కడ ఇక్కడ శివుడి టెంపుల్ ఎంత ఫేమస్ అంటే, ఇక్కడ పదేళ్ల క్రితం ఒక వరద వచ్చిందండి. వరద వచ్చి మొత్తం మునిగిపోయిన మునిగిపోతే ఎలా ఉంటుందండి, అంతా అల్లకల్లోలం అయిపోయినట్టు అన్నీ పడిపోయి ఉంటాయి కదా. కానీ శివుడి విగ్రహం చుట్టూ మాత్రం కొంచెం కూడా వాటర్ రాలేదంట. అంత ఫేమస్ అసలు ఇక్కడైతే. అందుకే ఇక్కడ చాలా బాగా నమ్ముతారు.
చిన్ని చిన్ని అద్దాల మేడలు రా. అది దొంగ పోలీస్. ఆ బాల్స్ ఉన్నాయి కదా, ఒకటి దొంగ ఒకటి పోలీస్, ఇటు ఇటు ఆడుకుంటారు. ఇప్పుడు ఆ ఇల్లు చూపి, ఇల్లు చూ అది కాదు, బ్యాక్ ఉన్నాయి. బాగుంది కదా. ఇంకొకటి చూపి, ఇంకొకటి అక్కడ ఇంకో ఇల్లు ఉంది. అదేరా ఇల్లు కాదా? ఇది బాగుందిరా.
ఇక్కడ టెడ్డీ బేర్లు చూసారా, చాలా బాగున్నాయి కదా, కానీ చాలా తక్కువ ప్రైజెసే. కాకపోతే చూసారా, చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి, కానీ అక్కడ కొంచెం కలర్ వెలిసిపోయినట్టు అనిపించింది. ఇక్కడ బొమ్మలు అయితే నేను ఇంకా మిస్ కాకూడదు అనుకున్నాను. చూసారా, చాలా బాగున్నాయి కదా. ఇక్కడ కృష్ణుడి విగ్రహం అయితే నాకు బాగా నచ్చిందండి. అంటే కార్నర్లో ఉన్నది మీరు చూసుంటారు, అది ఎయిట్ హండ్రెడ్ చెప్పారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదిగోండి, అది కార్నర్లో ఉంది కదా, అది ఎయిట్ హండ్రెడ్ అంట. చూద్దాం అనుకున్నాను. ఇక్కడ చూసారా, కుక్కపిల్ల బొమ్మలు చాలా బాగున్నాయి కదా, అవి ఊగుతూ ఉన్నాయండి. ఒక స్ప్రింగ్ యాక్షన్ అయితే పెట్టారు దానిలో, చాలా బాగున్నాయి కదా, మీకు నచ్చే ఉంటాయి. మా పాప అయితే ఈ తిరునాళ్ళలో అన్ని ఐటమ్స్ ఉంచుకొని ఈ చిన్న రంగుల రాట్నాన్ని మాత్రం ఎంచుకుందండి. ఈ చిన్న రంగుల రాట్నం వచ్చేసి ఎవరైనా ఒక్కసారి ఊగుతారు, కానీ కంటిన్యూస్గా ఫోర్ టైమ్స్ అలానే కూర్చుండిపోయింది, దిగను దిగను అని. ఇంకా అలానే ఊగిందండి. అదైతే చాలా బాగా ఎంజాయ్ చేసింది. తనకిష్టమైన ఐటమ్ అయితే ఉంది కదా అని. కాకపోతే చిన్ని డాల్ అనేది కొనిపెట్టు అని చాలా మారం చేసింది. ఇక్కడ చూసారా, ఇన్ని ఐటమ్స్ ఉన్నా ఏవి ఎక్కలేదండి, అదొక్కటే ఎక్కింది. తిరునాళ్ళంటే నాకు చాలా ఇష్టం అండి. కాకపోతే దీనిలో ఒక డిసడ్వాంటేజ్ కూడా ఉంది, బాగా సౌండ్ పొల్యూషను. ఎందుకంటే ఆ పీకలు తీసుకొని ఊతూనే ఉంటారు, మన చెవుల్లోనే ఊతూ ఉంటారు. నాకైతే అది నచ్చదండి. ఇక్కడ చూసారా, ఇంకా last but not least rings వేయడానికైతే వచ్చేసామండి. ఇక్కడైతే రింగ్స్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట, కానీ అక్కడ ట్వంటీ రూపీస్ కూడా పెట్టారు. నేనైతే ట్వంటీ రూపీస్ కోసం వేస్తున్నాను, చూద్దాము వస్తాయో రావో. మీరైతే వీడియో ఫుల్ వరకు చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి.
నేనైతే వేస్తే ట్వంటీ రూపీస్ అయితే వచ్చాయి నాకు. ట్వంటీ రూపీస్ వచ్చాయి.